ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. సింహరాశిలో ఉన్న నక్షత్రాలను గనక పరిశీలించినట్లయితే మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదం ఉంది. ఇంకా ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. దీని ప్రకారంగా సింహరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ సంవత్సరం మనకి గురుగ్రహం మార్పుతో పాటు శనిగ్రహ మార్పు, అలాగే రాహుకేతులు కూడా మారుతున్నాయి. కాబట్టి నాలుగు ప్రధానమైన గ్రహాలు మారినప్పుడు కొంతవరకు మన ఆలోచన ధోరణి కానీ, లేకపోతే మన ప్రవర్తన కానీ, లేకపోతే మన మాట తీరు కానీ అనేక విషయాలలో మనకి మార్పు అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయి ఈ గ్రహాల మార్పు వలన అనే విషయాన్ని గమనించుకుంటూ ముందుకు వెళ్దాం. ముఖ్యంగా మనకి గురుగ్రహ మార్పు అనేది ఉంటుంది. సాధారణంగా ఎవరికైనా సరే గురువు ఏకాదశంలోకి వచ్చినప్పుడు మంచి మార్పులను ఇస్తాడని చెప్తారు. ముఖ్యంగా మీ సంబంధ బాంధవ్యాలు చాలా వరకు ఇంప్రూవ్ అవ్వబోతున్నాయి. అలాగే మీ యొక్క బంధుమిత్రుల్ని కలవటం, దీంతో పాటు మీ యొక్క తమ్ముళ్ళు, మీ సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో, మీకంటే చిన్నవారు ఎవరైతే ఉంటారో వారితోటి మంచి సత్సంబంధాలు ఉండటం, అలాగే వారికి చాలా అనుకూలంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా సక్సెస్ అనేది కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం మనం మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ రావాలనే కోరుకుంటూ ఉంటాం. మంచిగా మనకి ఉన్నతమైన స్థితిగతులు కలగాలనే కోరుకుంటూ ఉంటాం. కాబట్టి ఉన్నతమైన స్థితిగతులు అంటే ఎలాగొస్తాయండి? ఒకటి ఉద్యోగంలో మార్పులు చేర్పులు, లేదా వ్యాపారంలో అభివృద్ధి, దీంతో పాటు మనకి ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధి ఉండటం. వీటన్నిటితో పాటు కావాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్యం కూడా బాగుండటం. కాబట్టి ఏంటంటే ఇవి మనకి బాగున్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనం ప్రతి ఒక్క మెట్టు కూడా ఎక్కుతూ ముందుకు వెళ్ళిపోతాం. అందుకని మెయిన్గా ఫైనాన్షియల్గా ఏవైనా సరే కొంత డిఫికల్టీస్ అనేవి ఉంటే, అంటే ఆర్థిక పరంగా ఏమైనా సరే కొంత ఒత్తిడికి మీరు గురవుతూ ఉంటే వాటి నుంచి మీరు బయటపడేందుకు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అంటే ఉద్యోగం చేయటమో, వ్యాపారం చేయటమో, లేకపోతే వేరే రకాలుగా ఇంకేమైనా పనులు తీసుకోవటమో ఇలాంటివి చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఏంటంటే వివాహం గురించి ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం వివాహానికి చేస్తున్న ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అందుకని వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఒక రకంగా చాలా పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ఇంకా దీంతో పాటు చాలా వరకు ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ఇంకొక సమస్య ఏంటంటే భార్యాభర్తల మధ్యన కొంత వాదోపవాదాలు రావటము, వాళ్ళు దూరంగా ఉండటం, లేదా కోర్టు సమస్యలు ఉండటం, ఇలాంటివి కొంతవరకు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు కూడా కొంతవరకు వారి సమస్యల నుంచి బయటపడేందుకు ప్రయత్నం అనేది చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పొచ్చు. దీంతో పాటు మెయిన్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే ఇక్కడ ప్రాపర్టీ గురించి, లేదా మీ మీ పేరు మీద ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నా, ప్రాపర్టీ మీద మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటున్నా, ఇలాంటి వాటికి మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్లో దీర్ఘకాలికంగా ఉండే పెట్టుబడులు మీకు బాగా ఫలితాలను, మంచి ఫలితాలను ఇస్తాయనే చెప్పుకోవచ్చు. కానీ ట్రేడింగ్ చేస్తున్న వారు లేదా షేర్ మార్కెట్స్లో పెట్టుబడులు పెడుతున్న వారు మాత్రం కొంత జాగ్రత్తగానే పెట్టుబడులు పెట్టాలి. తొందరపడి గబగబా చేసే పెట్టుబడుల వలన ఇబ్బందికి గురయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. ఇంకొక మెయిన్ విషయం ఏమిటంటేనండి, శనిగ్రహం కూడా మారుతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే శని మీకు అష్టమంలోకి రాబోతున్నారు. అందుకని అష్టమంలో ఉన్న శని కొన్ని రకాల ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పుడు ఇందులో మనం చెప్పుకునే విషయాలలో ముఖ్యంగా మీ యొక్క పెట్టుబడులు, రెండోది మీ ప్రాపర్టీ, మూడు మీ యొక్క సంతానం. ఇవి ముఖ్యంగా ప్ర అంటే మీకు ఎక్కువగా ఈ ఇయర్ అంతా కూడా కనపడుతూ ఉంటాయి. మీ సంతానం మీ నుంచి దూరంగా ఉండటం, లేకపోతే మీ సంతానానికి మీరు వివాహం లాంటివి చేయటం, లేదా మీ సంతానం ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత విదేశాలకి వెళ్ళటం, చదువుల కోసం విదేశాలకు వెళ్ళటం, ఇలాంటివి ఎక్కువగా సింహరాశి వారి యొక్క విద్యార్థుల్లో కానీ లేకపోతే మీ యొక్క సంతానానికి కానీ ఇవి కనపడుతూ ఉంటాయి. రెండోది వారి ఆరోగ్యం గురించి, వారి ఆహారం గురించి, వీటి గురించి మీరు కొంత జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉండాలి. ఏదో పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారులే అని కాకుండా కొంత వారు ఏం చేస్తున్నారు, వారు ఎలా ఉన్నారు, వారి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీటి మీద కూడా కొంత మీరు గమనించుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా పెట్టుబడుల విషయం ఇందాకే మనం చెప్పుకున్నాం. దీర్ఘకాలిక పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్స్ మీకు పర్వాలేదు, కానీ మిగతా విషయాలు మాత్రం మనం తొందరగా సంపాదించేవి ఏవైతే ఉంటాయో, ఫాస్ట్గా ఎర్నింగ్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం మీకు ఖచ్చితమైన ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. అందుకని ఇవి కనుక్కో చూసుకోవాలి. దీంతో పాటు ఈ సంవత్సరం ముఖ్యంగా మీరు అప్పులు తీర్చాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా వరకు అప్పు తీర్చే ప్రయత్నం వైపుగానే వెళ్తారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది కూడా కొంత మీకు పాజిటివ్గా ఉంటుంది. అలాగే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత మీకు నెమ్మదిగా పూర్తవుతాయి అని గమనించాలి. ఇవేవి ఫాస్ట్గా కదలవు, ఇవి నెమ్మదిగా కదులుతాయి, నెమ్మదిగా పూర్తవుతాయి. మీరు అనవసరంగా స్ట్రెస్కి ఫీల్ అవడం తప్ప ఇక్కడ ఏమీ ఉండదు. ఇంకా ఉద్యోగం గురించి మాట్లాడదాం. ఉద్యోగస్తులకి మాత్రం కొంత ఉద్యోగపరమైన మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. స్ట్రెస్ ఎక్కువగా ఉండబోతోంది. దీంతో పాటు మీరు ఏవైతే ఆశిస్తారో అది మీకు అందకపోగా అందులో మీరు ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఈ ఉద్యోగంలో వచ్చే హఠాత్ మార్పులు ఏవైతే ఉంటాయో ఇవి మీకు అంత ఆనందాన్ని కూడా కలిగించవు. ఇంకొకటి ఏంటంటే మీరు ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగంలోకి వెళ్దాం అనుకుంటున్నా, లేకపోతే వేరే రంగంలోకి వెళ్దాం అనుకుంటున్నా. వేరే రంగం అయితే కొంతవరకు పర్వాలేదు. అంటే మీ ఉద్యోగానికి సంబంధించి మీరు ఏదన్నా చదువుకుంటాను, లేకపోతే నేను ఒక ఫీల్డ్ నుంచి ఇంకొక ఫీల్డ్లోకి మారుతాను, ఇవన్నీ ఎలా ఉంటాయంటేనండి ఇమ్మీడియట్ రిజల్ట్స్ మనకి ఇవ్వవు కదా, మనకి మళ్ళీ ఎక్స్పీరియన్స్ రావాలి. సో ఇలాంటి విషయాలలో మాత్రం కొంత మీకు మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థులలో కూడా ఈ మార్పు అనేది కనపడుతుంది. ఏంటంటే చదువుతున్న లైన్ నుంచి వేరే లైన్లోకి మారే ప్రయత్నం చేయటం. అలాగే కొంతవరకు ఎగ్జామ్స్ రాస్తున్న వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులకి కొంత చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే దీంతో పాటు ఇందాక నేను చెప్తున్నట్టుగా ఉద్యోగస్తులకి కూడా ఈ మార్పులు ఏవి కూడా అంత రుచించవు, అంత ఆనందంగా ఉండవన్నమాట. కొంత వీళ్ళు ప్రయాసకి గురవుతారు, కొంత వీరు స్ట్రెస్కి గురవుతారు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఇంకా వ్యాపారస్తులకి కొంతవరకు పర్వాలేదని చెప్తాను. కానీ వ్యాపారస్తులు ఉన్న వ్యాపారంలోనే ఉండేందుకు ప్రయత్నం చేయాలి తప్ప కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు. భాగస్వామ్యంలో కంటిన్యూ అవుతాము అనే వారికి పర్వాలేదు, కానీ కానీ సాధారణంగా ఇప్పుడు ఈ మార్పుల వలన భాగస్వామ్యంలో కూడా వీరికి కొంత చికాకులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. వారితోటి కొంచెం ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు కలగటం కానీ, లేకపోతే వారితో చేస్తున్న వ్యాపారంలోనే కొంత ఒడిదుడు ఒడిదుడుకులు ఉండటం కానీ, ఇలాంటివి కొంత మీకు కనపడుతూ ఉంటాయన్నమాట. అందుకని వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పడానికి మనకి కనిపించడం లేదు. కాబట్టి సింహరాశి వారికి గురువు ఏకాదశంలోకి వచ్చినంత మాత్రాన ప్రతిఫలితాన్ని అద్భుతంగా ఇస్తాడు అని మనం గమనించుకోవడానికి ఇక్కడ మనకి కనిపించదు. అందుకని ఏంటంటే శని మార్పు ఒకటి ఉంది, అలాగే గురు మార్పు ఉంది, వీటితో పాటు రాహుకేతువుల మార్పు కూడా ఉంది. ఇంకా రాహుకేతువుల మార్పుని గనక గమనిస్తే భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు రాకుండా ఉండేందుకు ఖచ్చితమైన ప్రయత్నాలు చేయాలి. అయితే గురు దృష్టి ఉంటుంది గనక కొంతవరకు సామరస్యంగా ముందుకు వెళ్లే ప్రయత్నం కూడా చేయొచ్చు. కానీ చెయ్యొచ్చు అని ఎందుకు అంటున్నానంటే వాదోపవాదాలకి దిగి ఇమీడియట్గా ఇంకే ఉంది కోర్టుకు వెళ్ళిపోతాము అని అనుకోకూడదు. పెద్దల సలహాలు కనుక తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే దీంతో పాటు మీ యొక్క వ్యాపారం మీద కొంత శ్రద్ధ అనేది మీరు పెడుతూ ఉండాలి. అనవసరపు దుబారా ఖర్చులు చేయటం, లేకపోతే ప్రయాణాల మీద ఎక్కువ ఆసక్తి చూపించడం, లేకపోతే ఇదే బిజినెస్లో మనం ఇంకా గ్రో అవుదామని ఇంకేదో ఎక్కువ పెట్టుబడి తీసుకొచ్చి పెట్టడం, ఇలాంటివి మాత్రం చెయ్యకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. వీటితో పాటు ఏంటంటే మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు నచ్చిన విధంగానే మీరు ఉండేందుకు ప్రయత్నం అనేది ఎక్కువగా చేస్తారు. ఉదర సంబంధమైన ఇబ్బందులు అంటే పొట్టకి సంబంధించిన ఇబ్బందులు, కంటికి కుడి కంటికి సంబంధించిన ఇబ్బందులు, అలాగే కొంతవరకు ఆ మీకు ఈ హృదయానికి సంబంధించి అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రావటము, ఇలాంటివి కొంత మీకు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి విషయంలోనూ కూడా పట్టు విడుపు అనేది ఉంటుందండి. పట్టు విడుపు చూపించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా ఈ రాశికి చెందిన స్త్రీల గురించి చెప్పుకుందాం. ఈ రాశికి చెందిన స్త్రీలు వారి సంతానం గురించి, వారి విద్య గురించి ఎక్కువగా మదన పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారాలలో కొంతవరకు మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రజ్ఞా పాటవాలను గుర్తించలేదని మీరు మదన పడుతూ ఉంటారు. ఉద్యోగం మారే ప్రయత్నం చేస్తారు. అయితే తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు అంత అనుకూలంగా ఉండవు అనే మనం చెప్పుకుంటున్నాం. ఆరోగ్యాన్ని గురించి తప్పనిసరిగా స్త్రీలు మాత్రం జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ఇందాక చెప్పుకున్నట్టుగా కుడి కంటికి సంబంధించి ఇబ్బందులు, పొట్టకి సంబంధించి ఇబ్బందులు స్త్రీలకు కూడా వచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొండి వైఖరి నుంచి మొండి వైఖరిని ప్రదర్శించకుండా మీరు గనక ఉండగలిగితే కొంతవరకు మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా సింహరాశి లో ఉన్న రైతుల గురించి కూడా మనం చెప్పుకుందాం. ముఖ్యంగా రైతులకు ఏంటి అని అంటే వారి పెట్టుబడి ఎంత ఉంటుందో దానికి తగినట్టుగా వీరికి ఆదాయం కూడా ఉంటూ ఉంటుంది. ఆదాయానికి సంబంధించి ఆదాయానికి ఎంత ఉందో ఆదాయాన్ని బట్టి వాళ్ళకి ఖర్చు కూడా అంతే కనపడుతుంది. అయితే కొన్ని కొన్ని నెలల్లో మాత్రం వీరికి కొంతవరకు ఆర్థికంగా మంచి పురోగతి అనేది కనపడుతోంది. ముఖ్యంగా మనం గనక నవంబరు, డిసెంబరు ఈ మాసాలు తీసుకున్నా, అలాగే కొంతవరకు జనవరి తీసుకున్నా, ఈ నెలలన్నీ కూడా వీరికి ఆర్థికంగా అలాగే వారి పంట పరంగా వారికి కొంత మంచి అనుకూలమైన మార్పులు అనేవి కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈ రైతులు రుణాలు తీర్చే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. అలాగే వీళ్ళకి ప్రభుత్వ సహాయం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం కొంచెం ప్రభుత్వ సహాయం అనేది తక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం గమనించుకోవాలి. అలాగే అనుకున్న విధంగా లైఫ్ని మీరు మీరు కూడా మీ జీవితాన్ని ఏంటంటే కొంతవరకు మాకు మేము కోరుకున్న విధంగా మా జీవితం ముందుకు వెళ్ళాలి అనే ప్రయత్నం అయితే కనపడుతూ ఉంటుంది. అలాగా మీ జీవితం ఉండాలని కూడా మీరు ఆశిస్తూ ఉంటారు. దీనికి ప్రకారంగానే మీరు ప్రణాళికలు అనేవి కూడా వేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి కాబట్టి మఖా నక్షత్రం వారి పరిస్థితి ఏమిటి అనేదాన్ని గమనిద్దాం. ముఖ్యంగా మఖా నక్షత్రం వారు మాత్రం పట్టు విడుపు పాటించాలండి. అలాగే ముఖస్థుతికి లోనవ్వకూడదు. దీంతో పాటు ప్రయత్నం అంతా కూడా అందరి సమాజ శ్రేయస్సు కోసం, మా కోసం, మా కుటుంబం కోసం అనుకుంటూ ఉంటారు. కానీ ఏమవుతూ ఉంటుందంటే ప్రతి ప్రయత్నంలోనూ కూడా మిమ్మల్ని కించపరిచే వాళ్ళు లేదా మిమ్మల్ని అవమానించేవారు మీకు ఎక్కువగా ఎదురవుతూ ఉంటారు. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి మాత్రం కొంత ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగులకి శ్రమ అధికంగా ఉండటం, ఉన్నతాధికారుల వలన కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం, అలాగే మీ సహోద్యోగులు కూడా మీకు సహాయం చేయాల్సిన వారు కూడా మీకు సహాయ నిరాకరణ చేయటం, ఇలాంటివి కొంతవరకు ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ విషయాలలో మఖా నక్షత్రం వారు మాత్రం తగు జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి.
మఖా నక్షత్రం తర్వాత మనం చూసేది పుబ్బా నక్షత్రం. పుబ్బా ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. పుబ్బా నక్షత్రం వారికి ఉద్యోగ వ్యాపారాలలో కొంతవరకు అభివృద్ధి అనేది కనపడుతోంది. మార్పులు లాంటివి ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థికంగా కొంత అనుకూలత అనేది కూడా వీరికి గోచరిస్తోంది. ముఖ్యంగా పుబ్బా నక్షత్రంలో ఉన్న స్త్రీలకి ఉద్యోగంలో, వ్యాపారంలో కొన్ని మార్పులు ఉండటం, అలాగే వీరికి ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు ఉండటం, అయితే వీరు తీసుకుంటున్న మార్పులు చేర్పులు వీరికి అనుకూలంగా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యంగా మీరు గనక మీ యొక్క బంధుమిత్రుల్ని కలవాలనుకున్నా, వారితో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నా, లేకపోతే మీ తమ్ముళ్ళని, చెల్లెళ్ళని వీళ్ళతోటి సమయం గడపాలనుకుంటున్నా, వివాహం లాంటివి చేసుకోవాలనుకుంటున్నా వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఉత్తరా నక్షత్రం ఉంది, ఒకటో పాదం. ఉత్తరా నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిందేనండి. ముఖ్యంగా ప్రతి విషయంలోనూ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులతోటి విభేదాలు రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. రుణాల జోలికి వెళ్ళకూడదు. అలాగే ప్రభుత్వం నుంచి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకని ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అనుకుంటున్న ప్రతి పని కూడా మీరు ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి వేసే విధంగా ఉంటుంది. అందుకని కొంత ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. మామూలుగానండి మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు ఆయన సింధూరాన్ని మనం పెట్టుకుంటాం, బొట్టుగా ధరిస్తూ ఉంటాం. అయితే ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా ఈ రెండున్నర ఏళ్ల పాటు కూడా స్వామివారి యొక్క సింధూరాన్ని బొట్టుగా ధరిస్తూ ఉండాలి. స్త్రీలైనా సరే, పురుషులైనా సరే, విద్యార్థులైనా సరే ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా శనివారాల రోజున ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళటం, స్వామివారి మందిరంలో ప్రదక్షిణలు చేయటం, దీంతో పాటు ప్రదక్షిణ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసా చదవటం, ఇది మీరు పాటిస్తూ ఉండాలి. అలాగే స్వామివారి ఆలయంలో ఒక ఎర్రటి ప్రమిద తీసుకొని, కొత్త ప్రమిద తీసుకోండి. దీనిలో నువ్వుల నూనె వేయటము, పోయటము, అలాగే దీనిలో ఎర్రటి వత్తి వేసి మీరు స్వామివారికి దీపారాధన చేయటం, అంటే గుళ్ళోనే దీపారాధన చేయటం, ఇది కూడా మీరు చేస్తూ ఉండాలి. దీని వలన అష్టమ శని వలన కలిగే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, ఏ పనులైతే మీకు ఇబ్బందికరంగా ఉంటున్నాయో, ఏ పనులైతే అవ్వడం లేదో, ఏ విషయాలలో అయితే మీరు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల నుంచి కొంత మీరు బయటపడేందుకు అవకాశం ఉంటుంది. ఇవి సింహరాశి వారి ఫలితాలు.